మీ పేరండి?
నా పేరు బాలగురిరెడ్డి.
ఇక్కడ కడప పార్లమెంట్ నియోజకవర్గంలో ఎవరు ఎంపీ అయితే బాగుంటుంది, షర్మిల గారా, అవినాష్ రెడ్డి గారా?
ఇప్పుడు ఉండేది అవినాష్ రెడ్డి గారే. ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఎక్కడ ఏమున్నా కానీ ఎవడు పోయినా పలుకుతా ఉన్నట్టు చేస్తున్నాడు. షర్మిలమ్మ ఎక్కడుంది? ఆమె ఏం చేస్తుంది?
ఉమ్,
పార్టీ ఎక్కడుంది ఇక్కడ? అసలు కాంగ్రెస్ పార్టీ అనేది ఉంది, చచ్చిపోయింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఆమె అక్కడి నుంచి పార్టీని ఈడ నాశనమే, రెండు రాష్ట్రాలను ఎడగొట్టే నాశనం చేసిందే కాంగ్రెస్ పార్టీ.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీలో ఆమె షర్మిలమ్మ పెడితే ఏమి, ఇంకొకరు పెడితే ఏమి, ఎవరు వేస్తారు ఓట్లు?
ఉమ్,
ఒక ఆయన ఆయన పేరు ఉంది కాదండమలా, రాజశేఖరుడు కూతురే. కూతురైనంత మాత్రాన పార్టీ మారి పార్టీలు ఇంకొకరు రాకపోయో చంద్రబాబు దొత్తుగా వచ్చి ఇక్కడ పోటీలు పెట్టి చేస్తే ఎవరు అయ్యరు.
ఉమ్,
ఆమెకు అంతలక తాలూకా అంతా కలుసుకున్నా కానీ ఒక ఐదు వందలు ఆరు వందలు ఓట్లు పోతాయేమో అంతే మా నియోజకవర్గం నుంచి.
ఉమ్,
ఆమె గెలిచేది ఎక్కడ? మహా అంటే మొత్తం ఆమె అంతలకలు కలుపుకున్నా కానీ పదివేలు పదహైదు వేలు వస్తాయేమో.
ఉమ్,
ఏం గెలుస్తుంది ఆమె? ఏం చేస్తుంది? తెలంగాణలో అంతలా అక్కడ అంతలక తిరిగి తిరిగి ఆడ తరుముకుంటూ వచ్చింది వీడికి మళ్ళా మా తండ్రిని.
ఉమ్,
నట్టడానికి ఓట్లు ఎవరు వేస్తారు? అవినాష్ రెడ్డి ఒక్కదాంతో కాదు, లక్ష లక్ష యాభై వేలతో ఆయన గెలుస్తున్నాడు.
ఉమ్.
మళ్ళీ దాంట్లో సందేహం ఎందుకు?
అంటే అవినాష్ రెడ్డి గారి పైన ప్రతిపక్ష పార్టీల ఆరోపణ ఉమ్, ఆరోపణలు పక్కన పెడితే సొంత ఇంట్లో నుంచి వచ్చిన షర్మిల కానీ సునీత గారు కానీ చాలా ఆరోపణలు చేస్తున్నారు.
ప్రతిపక్ష పార్టీలు బురద జల్లుతున్నాయి అంత. ఆ ఎన్ఎం ఇంతకుముందు అడిగి విన్నారు, ఫస్ట్ నుంచి ఎక్కడ పోయినరు?
ఉమ్,
ఇప్పుడు వచ్చి చంద్రబాబు కూటమిలోకి వచ్చి వాళ్ళు వచ్చి డబ్బు ఏదో చెప్పి చేసి ఈరోజు వచ్చి నాకు ఓట్లు ఏంటి, మా మా తండ్రిని చంపిన వాళ్ళను గడ్డకు తీయలేదు, వాళ్ళ పాత్ర ఉంది వీళ్ళ పాత్ర ఉంది అని చెప్తా ఉంటే ఏమి అమాయకుల జనాలు?
ఉమ్,
ఇంతకుముందు ఏం చేస్తున్నారు? ఇన్ని ఐదు సంవత్సరాల నుంచి నువ్వు ఎందుకు ఊరుకున్నారు? చెప్పి లేనిపోని అన్ని చెప్పించుకొని ఆయన మీద బురద బురద చల్లాలనే తప్ప ఇంకొకటి ఇంకొకటి ఏం లేదు.
ఉమ్,
వాళ్ళు చెప్పి అక్క చెల్లెళ్ళు ఇద్దరు వచ్చి ఏమి చెప్పినా ఏం చేసినా ఏ ఊరు నమ్మే పరిస్థితి లేరు, చేయరు.
ఉమ్,
వివేకానంద రెడ్డి మీద కొంతవరకు అందరికీ ఉండేది కరెక్టే, అభిమానం అందరికీ పలికినోడే. దాంతో ఏమన్నా ఆ తాలూకాలో పదహైదు ఓట్లు పడతాయేమో అంత తప్ప ఇంకెక్కడా ఆ ఊసే లేదు, ఎక్కడ ఓట్లు పడవు, వాళ్ళకి వచ్చే సమస్య లేదు.
ఉమ్.
అది
అంటే ఎన్నికల ప్రచారంలో కూడా ఆమె మాట్లాడింది, కొంగు చాచి అడుగుతున్నాను, నేను గెలిస్తే న్యాయం గెలిచినట్టే అని చెప్పి ఆమె ఎన్నికల ప్రచారంలో కూడా వెళ్తున్నారు. మరి ఏ విధంగానూ ప్రజలు ఆమెను ఆదరించే ప్రసక్తి లేదంటారు ఇక్కడ.
ఎక్కడనే కానీ లేదు. కొంతమంది ఆడపడుచులు ఏమన్నా ఆ తాలూకాలో కొద్దిగా అంత ఇంతో అభిమానంతో వాళ్ళ నాయన అభిమానంతో ఏమన్నా వేయొచ్చున్నాం కానీ ఎక్కడే లేదు.
ఉమ్,
ఆయన అంటే అభిమానమే.
ఉమ్,
ఆయన చనిపోయిన తర్వాత నువ్వు ఎవరు ఎక్కడా నీకేం వేసి ఏం చేస్తావు నువ్వు?
ఉమ్,
ఎవరికో తొత్తయ్యి వాళ్ళకు చంద్రబాబు ఏ రకంగా ఆడ ఆడమంటే ఆ రకంగా నువ్వు వచ్చి ఆడేది పక్కా తెలుస్తూ ఉంది. అట్టేటప్పుడు నీకు ఎట్ట వస్తుంది ఓట్లు వేస్తారు?
ఉమ్.
వేసే క్వశ్చనే లేదు, ఎక్కడ వెయ్యరు, ఆమెకు డిపాజిట్ కూడా రాదు.